Hello viewers, welcome to Miracle World YouTube channel. This is Manusri.
వాగ్దానం. జనార్దనరావుకి ఎలక్షన్లంటే భయం పట్టుకుంది. ఈసారి తన నియోజకవర్గంలో ఏ పార్టీ గాలి బాగా వీస్తుందో అంతుబట్టడం లేదు. అధికార ప్రతిపక్షాల బలాలు సరి సమానంగా ఉన్నట్లు అతడికి తోచింది. కిందటిసారి అధికారపక్షం వేపే మొగ్గు బాగా ఉండడం వల్ల ఆ పార్టీ టిక్కెట్టు మీద పోటీ చేసి గెలిచాడు. ప్రస్తుతం పరిస్థితులు తారుమారయ్యాయి. రెండు పార్టీల టిక్కెట్ల మీద పోటీ చేస్తే తనకింక తిరుగులేదన్న అమోఘమైన ఆలోచన వచ్చింది. కాని రూల్సు ఒప్పుకోవు కనుక చివరికి అధికారపక్షం టిక్కెట్టుమీదే పోటీ చెయ్యాలని నిశ్చయించుకున్నాడు. అతడు ఆ నిర్ణయానికి రాగానే తిరుపతి వెళ్లి దేవుడికి భక్తి శ్రద్ధలతో నమసరించి తలనీలాలు సమర్పించుకున్నాడు. స్వామీ, నేనిప్పుడు తిరుక్షవరం చేయించుకున్నాను. ఎన్నికలలో గెలిచాక ప్రజలకి చేసే పూచీ నాదే అని మనసులోనే మొక్కుకున్నాడు. ఒక శుభముహూర్తం చూసి తన ఏరియాలో ఎన్నికల ప్రచారానికి బయలుదేరాడు. అతడిలా బయలుదేరాడో లేదో ఓ భిక్షగాడు చేతిలో చిప్పతో బాబూ ధర్మమంటూ ఎదురయ్యాడు. వాడు కనిపించడం అపశకునంగా తోచి జనార్దనరావునా దగ్గిరేం లేదు పో అనేశాడు. ఇంతలో వాడికి ఓటుందని గుర్తొచ్చింది జనార్దనరావుకు. సరిగ్గా అదే సమయంలో ఆ బిచ్చగాడికి జనార్దనరావు గొప్ప రాజకీయ నాయకుడన్న సంగతి అర్థమయ్యింది. భయంతో వాడు జనార్దనరావు కాళ్లమీద పడబోయాడు. అదే సమయానికి పశ్చాత్తప్తుడైన జనార్దనరావు చప్పున వాడి కాళ్లు అందుకోవడానికి వంగేడు. ఇలా ఇద్దరూ ఒకరి కాళ్లు ఒకరు పట్టుకునే ప్రయత్నంలో కొంచెంసేపు కుస్తీలాంటిది చెలరేగింది. చివరకు బిచ్చగాడు ఓడిపోయాడు. జనార్దనరావు విజయగర్వంతో వాడి కాళ్లు పట్టేసుకున్నాడు. మీకేమిటి కావాలి బాబూ? అడిగాడు బిచ్చగాడు. ఓటు భిక్ష ప్రసాదించు తండ్రి అన్నాడు జనార్దనరావు. అప్పుడెప్పుడో తను చూసిన తెలుగు సినిమాలో డైలాగును కించిత్ మార్పుతో వల్లెవేస్తూ. చిచ్చగాడికి మొదట అతని ధోరణి అర్థం కాలేదు. ఇంతలో ఎలక్షన్ల సంగతి గుర్తొచ్చింది. దాంతో సంగతి అర్థమై, ఓటేస్తే నాకేం చేస్తాను బాబూ అనడిగాడు. నీ జీవితంలో పెద్ద మార్పు వచ్చేలా చేస్తాను దృఢంగా అభయమిచ్చాడు జనార్దనరావు. ఆ మాటతో చిచ్చగాడు కంగారు పడిపోయాడు. బావురుమంటూ జనార్దనరావుకి చేతులెత్తి దండం పెట్టాడు. బాబూ, కిందటి ఎలక్షన్లలో నా ఇంటికొచ్చి నన్ను ఓటువెయ్యమని అడిగావు, గుర్తుందా? అప్పుడు నేను నాకేం చేస్తావని అడిగాను, బుద్ధి తక్కువై. అందుకు నువ్వు ఇలా చాలీ చాలని కొంపల్లో అర్ధాకలితో ఎలా బతుకుతావు? నాకు ఓటు వెయ్యి, నీ జీవితంలో గొప్ప మార్పు వచ్చేలా చేస్తాను అని వాగ్దానం చేశావు కదూ అనడిగేడు. తనిచ్చిన వాగ్దానం ఐదేళ్ల తర్వాత కూడా గుర్తుపెట్టుకున్నాడంటే తన మాటమీద వాడికెంత గురివుందో కదా అని పొంగిపోయాడు జనార్దనరావు.
ఆవునప్పుడు అన్నాడు సంబరంగా. నా జీవితంలో యాభై ఆరు మార్పు వచ్చింది బాబూ. మొత్తం మీద నీ వాగ్దానం నిలబెట్టుకున్నావు సవరించుకున్నాడు బిచ్చగాడు అంటూ జనార్దనరావు ఉత్సాహంగా, అవును కదా, అంచేత ఈసారి కూడా నీ ఓటు నాకిస్తే నీ జీవితంలో ఇంకా గొప్ప మార్పులు తెస్తాను అంటూ ఏదేదో చెప్పబోయాడు. బిచ్చగాడు అడ్డు తగిలేదు. మహాప్రభో మన్నించండి, మీరు తెచ్చిన మార్పు వల్లే గావంచాలోంచి గోచిలోకొచ్చాను. పూరింట్లోంచి మర్రిచెట్టు కిందకి మారింది మకాం. ఈ విశాల ప్రపంచంలో ఈ పాటి బతకబతుకు కూడా మిగల్చని మార్పులు నాకొద్దు బాబూ. నన్నిలా నివ్వండి, నాకేమీ చెయ్యనని వాగ్దానం చెయ్యి, అలా చేస్తేనే నీకు వేస్తాను అంటూ జనార్దనరావు కాళ్లు పట్టేశాడు. ఓటు. వాడి మాటలతో జనార్దనరావుకి జ్ఞానోదయమయ్యింది. సంతోషంగా వాడికి ఆ మాట ఇచ్చేశాడు. ఓట్లు ఎలా రాబట్టుకోవాలో అతడికి బాగా అర్థమైపోయింది. ఆ రోజు సాయంత్రం పెద్ద బహిరంగ సభ ఏర్పాటు చేసేడు. జనార్దనరావు సభలో, మహాజనులారా, నన్ను గెలిపిస్తే నేను మీకేమీ చెయ్యను, మీ బతుకుల్లో ఏ మార్పుతేను, మిమ్మల్ని అసలు పట్టించుకోను. నన్ను గెలిపిస్తే ఈ నియోజకవర్గానికి గాని ఈ ప్రజలకి గాని ఏమీ చెయ్యనని దైవసాక్షిగా వాగ్దానం చేస్తున్నాను అన్నాడు. సభలో ఆనందంతో చప్పట్లు మారుమోగాయి. జనం హాయిగా నిట్టూర్చారు. ఇన్నాళ్లకు తమ మానాన తమని బతకనిస్తానన్న నాయకుడు దొరికాడని ఉప్పొంగిపోయారు. ఆ తరువాత పోలింగులో జనార్దనరావు మెజారిటీతో అఖండమైన గెలుపొందాడు. ప్రత్యర్థులందరికీ డిపాజిట్లు పోయాయి.
For more videos, please like, share and subscribe to my channel and support me.